ఉగ్రవాద దాడుల్లో చనిపోయినటువంటి అమరవీరులకు మేము జోహారు తెలుపుతున్నాం. అదేవిధంగా ఈ ఉగ్రవాదులు ఎంత నీచులంటే హిందువా కాదా అని పాయింట్లు తిప్పుకుంటా చూసుకుంటా వాళ్ళు దారుణంగా చంపిండు. అదేవిధంగా అక్కడ ఉన్న వాళ్ళ భార్యలు, ఆ చనిపోయిన వాళ్ళ భార్యలు మమ్మల్ని కూడా చంపేయండి, నా భర్తను చంపేసిండు కదా, మమ్మల్ని కూడా చంపేయండి, మేము ఉండు, ఎందుకంటే మీ మోడీ గారికి చెప్పుకపో అని చెప్పి ఆరు అట్లా మాట్లాడి వాళ్ళని అది చేసిండు. దీనికి ప్రతిఫలంగానే ఏదైతే మన సింధూర్ ఏదైతే ఉన్న మా మొత్తం మొత్తం స్టే ఆల్ ఇండియా లెవెల్లో తిరంగా యాత్రలు జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు మెట్పల్లి పట్టణంలో గ్రాండ్గా చేసినాం. కాబట్టి మీ ఈ యొక్క తిరంగా యాత్రకు పాల్గొన్న వివిధ స్కూళ్ళకి వచ్చిన బాలికలు, మన విద్యార్థులు, విద్యార్థినులు, తర్వాత మా మండల అధ్యక్షులు, మా తర్వాత మా శక్తి కేంద్రాల ఇన్ఛార్జీలు, డాక్టర్సు, అడ్వకేట్సు, వివిధ అందరు నాయకులు వచ్చినందుకు అందరికీ నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. భారత్ మాతాకి భారత్ మాతాకి.
జై. జై.
జై. ఈరోజు ఏదైతే భారతీయ జనతా పార్టీ ఆదేశాల మేరకు తిరంగా యాత్ర అంటే మన సైనికులకు మేమందరం ప్రతి భారతీయుడు సంఘీభావం తెలుపుతూ మేమందరం మీ వెంట ఉన్నాము అనడానికి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ప్రతి భారతీయుడు భారతదేశం మొత్తంలో ఈ తిరంగ యాత్ర చేయడం జరుగుతుంది. ఆ దాంట్లో భాగంగా ఈరోజు మెట్పల్లి పట్టణంలో తిరంగ యాత్ర వివిధ సంఘాలు, వివిధ నాయకులు, అన్ని పార్టీలను కలుపుకొని చేయడం జరిగింది. వాస్తవంగా ఏదైతే పాకిస్తాన్ చేస్తున్న కుట్రలు, పాకిస్తాన్ ఏదైతే అల్లకల్లోలం చేయాలో భారతీయ భారతదేశాన్ని అనే సిద్ధాంతపరంగా వాళ్ళు ఏదైతే పనిచేస్తారో దానికి మన ప్రధాని మోడీ గారు, అమిత్ షా గారు పాకిస్తాన్ చేస్తున్న కుట్రని భగ్నం చేస్తారు. దానికి మనకు ఆలోచించే అవసరం లేదు. కాకపోతే మన జగిత్యాల జిల్లాలో ఏదైతే రోహయాంగులు, ఏదైతే ఐఎస్ఐ తీవ్రవాదులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ ప్రతి పౌరుడు గుర్తించి, అంటే వాస్తవం చాలామంది అక్కడికి వెళ్ళి వచ్చి ఏదో మేస్త్రిలా పనిచేస్తున్నారు, ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు, స్కూల్లో పనిచేస్తున్నారు, ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. ఎవరో మొన్న మీడియా పరంగా, అంటే అందరు కాదు, ఎవరో మొన్న మీడియా పరంగా మనం చూసినాం, ఒక లేడీ చేసింది. సో ఇలా చేస్తున్నారు కాబట్టి ఇలాంటి కుట్రలు ఎవరు చేస్తున్నారో దేశద్రోహులను పట్టించే బాధ్యత ప్రతి భారతీయ జాత ప్రతి భారతీయ పౌరునికి ఉంది. కాబట్టి దయచేసి ప్రతి భారతీయ పౌరుడు ఎవరైతే ఈ రోహింగ్యా రోహింగ్యాలు ఉన్నారో వారిని పట్టించే ప్రయత్నం చేద్దాం, భారతదేశాన్ని కాపాడుకుందాం. భారత్ మాతాకి జై.
జై. ఏదైతే కాశ్మీర్ పల్గామా దాడుల తర్వాత భారతదేశంలో ఉన్న సైనిక చర్య జరిగినప్పుడు పాకిస్తాన్పై మన విజయం సాధించినాం. మరి ఆ విజయంలో భాగంగా పాకిస్తాన్లో ఏదైతే కాశ్మీర్లో చేసిన దాడులకు నిరసనగా మనం చేసిన దాడులు పాకిస్తాన్లోని ఏదైతే ఉగ్రవాదులనే మట్టుబెట్టినాం. అక్కడ ఉన్న ప్రజానికానికి ఎక్కడ కూడా నష్టం చేయకుండా మన ఇండియా వారిపై దాడులు చేసి వారి స్థావరాలను మొత్తం తీసి పారేసింది. మరి దాని తర్వాత పాకిస్తాన్ దిగివచ్చి మన కాళ్ళబేరానికి వచ్చిన తర్వాత ఈరోజు ఏదైతే యుద్ధంలో మనం గెలిచినాం కాబట్టి ఈ యొక్క దేశవ్యాప్తంగా కూడా మనం ఈరోజు విజయోత్సవాలు చేసుకుంటున్నాం. అది భారతీయ జనతా పార్టీ విజయంగా, అదేవిధంగా ఈరోజు దేశంలో కూడా ఎక్కడ చూసినా భారతీయత అనేది కనబడుతుంది. ప్రతి విద్యార్థిలో కానీ, ప్రతి నాయకుల్లో కానీ, ఈ దేశంలో పుట్టిన ప్రతి వ్యక్తి కూడా భారతీయత వ్యక్తి వ్యక్తిత్వం ఉండాలని చెప్పి కోరుకుంటూ, ఏదైతే ఈ దేశంలో ఏదైతే ఉగ్రవాదులు దాడులు చేస్తే ఇంతకన్నా గట్టిగా ఈ దేశం సమాజ దానం చెప్పడానికి సిద్ధంగా ఉందని తెలియజేసుకుంటూ మరోసారి పాకిస్తాన్ను హెచ్చరిస్తున్నాం. భారత్ మాతాకి జై.